ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే పేద ప్రజల అభ్యున్నత కోసం పేదలందరికీ కూడా విద్యతోటి పాటు వైద్యం అన్నీ అందించాలనే సదుద్దేశంతో మాజీ ముఖ్యమంత్రి వర్యులు, వైఎస్ఆర్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కాలేజీలని ఈ రాష్ట్రానికి అందించడం జరిగింది. గతంలో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, స్వతంత్రం వచ్చిన తర్వాతే ఆ రోజు నాటికి 12 మెడికల్ కాలేజీలే రాష్ట్రంలో ఉన్నాయి. ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 2 సంవత్సరాలు కరోనాతో ఇబ్బంది పడినప్పటికీ కూడా ఉన్న 3 సంవత్సరాల్లో రాష్ట్రానికి 17 మెడికల్ కాలేజీలు, అనేక పోర్టులు అని తీసుకురావడం జరిగింది. ఆ మెడికల్ కాలేజీలు ఈ రోజుకి 5-6 కాలేజీలు మరి రన్నింగ్లో ఉన్నాయి, నడుస్తూ ఉన్నాయి. అలాగే పూర్తిగా మళ్ళీ విద్యార్థుల్ని తీసుకుంటా ఒక 5-6 కాలేజీలు సిద్ధంగా ఉన్నాయి. కొన్ని ఒక 4-5 కాలేజీలు పాక్షికంగా నిర్మాణం చేస్తున్న సందర్భంలో ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ప్రైవేటీకరణ అంటే వాళ్ళకు సంబంధించిన వాళ్ళకి ఈ ప్రజల డబ్బుతోటి కట్టినటువంటి కాలేజీల్ని దానాదత్తం చేయడం యావత్ రాష్ట్రం అంతా కూడా వ్యతిరేకిస్తున్నారు. ఇవాళ అది కరెక్ట్ కాదు కనుక ఖచ్చితంగా ఏదైతే పేద ప్రజల కోసం ఈ మెడికల్ కాలేజీలు అందుబాటులో తీసుకురావడం జరిగిందో జగన్మోహన్ రెడ్డి గారు, మరి ఆ కాలేజీలని వాళ్ళకు సంబంధించినటువంటి వాళ్ళకి దానాదత్తం చేయడం అనేటువంటిది ప్రజల యొక్క సొమ్ముని వాళ్ళకి కావాల్సినటువంటి వాళ్ళు కట్టబెడతాం అనేది చాలా దుర్మార్గమైనటువంటి ప్రక్రియ ఇది. దీన్ని యావత్ రాష్ట్రం అంతా కూడా వ్యతిరేకిస్తూ ఉంది. దాని అందులో భాగంగానే ఇవాళ వైఎస్ఆర్ పార్టీ పిలుపు మేరకు మరి ఖచ్చితంగా ప్రతి స్టూడెంట్లు, విద్యార్థులు, అన్ని రంగాలలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలందరూ కూడా మాకు సహకారం అందిస్తున్నారు కనుక ఇది కరెక్ట్ కాదనేటువంటి ఉద్దేశంతో మరి ఒక మెమోరాండం తయారు చేసి జిల్లాలో ఆర్డీఓ గారికి మీ అందరం కూడా ఒక మెమోరాండం ఇవ్వాలని చెప్పి ఈ రోజు నిర్ణయించుకోవడం జరిగింది.
ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలో కూడా వైద్య కళాశాలల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా శాంతియుతంగా మేము తరలి వెళ్ళి పార్టీ కార్యకర్తలు, నాయకులు, అలాగే విద్యార్థి విభాగం నుంచి అనేక మంది హాజరవడం జరిగింది. అందరూ శాంతియుతంగా వెళ్ళి ఆర్డీఓ గారికి వినతి పత్రాన్ని ఇస్తాం. మరి గతంలో రాజశేఖర రెడ్డి గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ విద్యని, వైద్యాన్ని సామాన్యులకు కూడా అందుబాటులో తీసుకొచ్చి కార్పొరేట్ విద్యని, కార్పొరేట్ వైద్యాన్ని కూడా అందించే విధంగా వారు ప్రజలకు అన్ని రకాల సదుపాయాలని కల్పించారు. మరి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ చొప్పున ఏర్పాటు చేయడం జరిగింది. ఆ మెడికల్ కాలేజీలు ఉండడం వలన దానికి అనుబంధంగా ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఉంటుంది. దూరంగా వెళ్ళక్కర్లేకుండా ఏ జిల్లా వ్యక్తులకి ఇబ్బంది వచ్చినా సరే అంత సుదూర ప్రాంతానికి వెళ్ళి ప్రాణాలు కోల్పోకుండా ఏ జిల్లా వారికి ఆ జిల్లాలోనే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వైద్య కళాశాలకు అనుబంధంగా ఉంటే ప్రజలకి వైద్యం అందుబాటులో ఉంటుంది. అలాగే వైద్య విద్య కూడా బాగా కాస్ట్లీ అయిపోయింది. కోట్లాది రూపాయలు పెడితే కానీ వైద్య విద్య అది అభ్యసించే పరిస్థితి లేదు.
ప్రభుత్వ కళాశాలల ద్వారా సామాన్యులు కూడా గతంలో ఇంజనీరింగ్ విద్యను ఎలా అయితే ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా అభ్యసించారో అలా అందుబాటులోకి తీసుకురావాలని ఆలోచించిన జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనల్ని తుంగలో తొక్కుతూ, మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ కాలేజీలన్నింటినీ మళ్ళీ ప్రైవేటీకరణ చేయాలన్న ఆలోచనని మేమంతా వ్యతిరేకిస్తున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు పార్టీ శ్రేణులంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారు వెనుకుండి ఈ ఆలోచనలు విరమించాలని, విద్యార్థులకు మంచి భవిష్యత్తును కల్పించడంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసే ఆలోచనల్ని ముందుకు తీసుకెళ్లాలి తప్పించి, మీరు ఇలాగా విద్యను వ్యాపారంగా చేసి వైద్య విద్యను మళ్ళీ వ్యాపార రంగం వైపు మళ్లించే విధంగా ప్రైవేటీకరణ చేయొద్దని చెప్పి మేము కోరడం జరుగుతుంది. ప్రజలందరి నుంచి సంతకాలకు వెళ్ళినప్పుడు గ్రామ గ్రామాన వారు వార్డులో కూడా నాయకులు కార్యకర్తలు వెళ్ళినప్పుడు విద్యార్థులంతా కూడా వారికి కూడా సామాన్యులు కూడా వైద్య విద్య చదువుకోవచ్చు అన్న విధంగా ఆనందంగా ఉన్నారు. వారంతా కూడా సంతకాలు పెట్టి మేము ఎంతైతే టార్గెట్ పెట్టుకున్నామో అంతకు మించి సంతకాలు సేకరించి కాగితాలను ఇవ్వడం జరిగింది. ఇదంతా కూడా మేము చివరగా గవర్నర్ గారికి కూడా సమర్పించడం జరుగుతుంది. ప్రజల పక్షాన ప్రతిపక్షంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థుల భవిత కోసం జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు పోరాటం చేస్తున్నాం. మేమంతా కూడా ఈ ఆలోచన విరమించుకునేంత వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థుల పక్షాన ప్రజల పక్షాన పోరాటం చేస్తాం.
ఈ రాష్ట్రంలో ప్రతి పేద కుటుంబం నుంచి కూడా ఒక డాక్టర్ అవ్వాలి, పేద వర్గాల నుంచి మంచి వైద్యం అందాలి, పేద వర్గాలకి అండగా ఉండాలి అనే ఒక ఉద్దేశంతో ఈ రాష్ట్రంలో 17 మెడికల్ కాలేజీలు మన గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి తీసుకొస్తే కేవలం 8,000 కోట్ల రూపాయల ఖర్చుతో కూడుకున్నటువంటి పని ఇది. 3,000 కోట్లు గత గవర్నమెంట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఖర్చు పెడితే 5,000 కోట్లు కూడా ఖర్చు పెట్టలేనటువంటి అసమర్థమైనటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దీన్ని ప్రైవేటీకరణ చేయాలి, వాళ్ళ అనుచరుల చేతిలో పెట్టాలని ఒక తప్పుడు ఆలోచనతోటి పేదలందరినీ ఇబ్బంది పెట్టే పరిస్థితి ఈ రోజు రాష్ట్రంలో ఉంది. యువతను అన్ని రకాలుగానే మోసం చేసినటువంటి ప్రభుత్వం యువతకు 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి అన్నారు, 20 లక్షల ఉద్యోగాలు అన్నారు. కేవలం ఏ ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వకుండా ప్రజలను మభ్యపెట్టి అనేక మోసాలు చేసి అధికారంలోకి వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు యువతతో కానివ్వండి, పేద వర్గాలతో కానివ్వండి, బలుగు బలహీన వర్గాలతో కూడా ఆడుకునే పరిస్థితి వచ్చాడు. ఎన్ని ఆలోచన చేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రధాన ప్రతిపక్షంగా మనం ప్రజల తరపున ఉండాలి, పేదల అండగా ఉండాలని ఒక ఆలోచన చేసి రాష్ట్రంలో 175 నియోజకవర్గాల్లో కూడా పెద్ద ఎత్తున ప్రతి నియోజకవర్గం నుండి 50-60 వేల సంతకాలు పెట్టి కోటి సంతకాలు సేకరణ చేసి గవర్నర్ గారికి అందజేద్దాం, ఈ ప్రైవేటీకరణ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ ఏదైతే ఉందో దాన్ని అడ్డుకుని తీరదామనే ఒక ఉద్దేశంతో ప్రతి గ్రామంలోనే కూడా రచ్చబండలు పెట్టాం. ప్రతి గ్రామాన్ని కూడా దీన్ని వివరించాం. దీంట్లో మంచి స్పందన వచ్చింది. పేదలంతో ఆందోళనగా ఉన్నారు. ప్రతి పేదవారికి కూడా వైద్యం అందుతుంది అనుకుంటే కార్పొరేట్ హాస్పిటల్ ఉండాలి, మల్టీ స్పెషల్ హాస్పిటల్ ఉంటే అన్ని రకాల పేదలకి కూడా వైద్యం అందుతుంది. ఈ కూటమి ప్రభుత్వం పేదలను ఇబ్బంది పెట్టాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పేద వర్గాలన్నీ అండగా ఉన్నాయని ఒక దురుద్దేశంతో ఈ తప్పుడు ఆలోచనలో దిగాడు. దీనికి మనందరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండాలనే ఒక ఉద్దేశంతో మొన్న నర్సీపట్నం జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తే లక్షలాది మంది మెడికల్ కాలేజ్ సందర్శనలో రోడ్డెక్కి నిరసనలో పాల్గొన్నారు. ఇవన్నీ ఈ కూటమి ప్రభుత్వం చూసి ఇప్పుడు కన్నా కూడా దీన్ని మానుకోండి, ఈ పేద వర్గాల్ని ఇబ్బంది పెట్టకండి అనే ఒక ఉద్దేశంతో ఈరోజు భీమవరం నియోజకవర్గం
రోజున రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ రోజున రాష్ట్ర ప్రజలందరూ కూడా మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ వ్యతిరేకంగా ప్రజలు, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు మేమందరం కూడా ఈ రోజున మా ఇన్ఛార్జ్ అయినటువంటి రాయుడు గారు, అలాగే పరిశీలకులు మురళీకృష్ణరాజు గారు, అలాగే పార్లమెంట్ అభ్యర్థి ఉమాబాల గారు, అలాగే మా కౌర్సింగ్ గారు, అలాగే పార్టీ శ్రేణులు అందరూ కూడా ఈ రోజున భీమవరం నియోజకవర్గంలో ఈ కార్యక్రమాన్ని తలపెట్టడం జరుగుతుంది. ముఖ్యంగా తెలుగుదేశం జనసేన నాయకులు నిజంగా ఏ పేదవాడైనా సరే బాగుంటే కనుక ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఎలా ఉంటుందంటే ఉన్నవాడిని ఉన్నవాడిలా చూడాలి, లేనివాడిని లేనివాడిగా చూడాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా సంకల్ప యాత్ర మొదలెట్టి ఎన్నో సంక్షేమ పథకాలు నేను చేస్తానని చెప్పి చెప్పినవి కాకుండా చెప్పలేని కార్యక్రమాలు కూడా ఎన్నో చేయడం జరిగింది. ముఖ్యంగా నాడు నేడు పేరుతో ప్రతి పేద విద్యార్థి చదువుకోవాలి, అలా మెడికల్ కాలేజీలు నిర్మిస్తే కనుక వారందరికీ కూడా ఫ్రీ సీట్లు వస్తాయని చెప్పి ఈ రోజున మెడికల్ కాలేజీలు ఇవ్వడం జరిగింది. కానీ అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా పేదవాడు ఎప్పుడు పేదవాడిగానే ఉండాలి అని చెప్పి దురుద్దేశంతో ఈ రోజున ప్రైవేటీకరణ చేయటం అన్నది రాష్ట్ర ప్రజలు చేసుకున్నటువంటి దౌర్భాగ్యం. ఎందుకంటే అతను చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు చెప్పినటువంటి అన్ని మాటలు నమ్మి ఈ రోజున రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆయనకు ఓట్లు వేసి గెలిపించడం జరిగింది. కానీ సంవత్సరంన్నర తిరగకముందే ఈ రోజున ప్రజలందరూ కూడా ఒక ఉప్పెన్లా భీమవరం నియోజకవర్గమే కాకుండా రాష్ట్రం అంతా కూడా ఈ రోజున చంద్రబాబు నాయుడికి పవన్ కళ్యాణ్కి వ్యతిరేకంగా ఇన్ని వేల మంది రోడ్డు ఎక్కుతున్నారంటే నిజంగా మీరు చేస్తున్నటువంటి పరిపాలన ఒకసారి గుర్తు తెచ్చుకోవాలి. కాబట్టి మేమందరం కూడా ప్రజల పక్షాన్ని ఎప్పుడూ పోరాడుతూనే ఉంటాం. అలాగే ఈ రోజున కూడా మెడికల్ కాలేజ్ వ్యతిరేకంగా మీరు తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే ఉందో అది వెనక్కి తీసుకునే వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం కూడా దీనికి మేమందరం కూడా ఈ రోజున ఆ కార్యక్రమానికి వ్యతిరేకంగా పోరాడతామని చెప్పి సందర్భంగా తెలియజేసుకున్నాం.
ఈరోజు మరి ఏదైతే మన రాష్ట్ర వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆధ్వర్యంలో ఆయన ఆదేశంతో ఈ మెడికల్ కాలేజీలు ఏదైతే మన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిర్మించిన 17 మెడికల్ కాలేజీలని ప్రైవేటీకరణ చేసే భాగంలో మరి ఈ రోజున మన చిన్నమిల్లి వెంకటరాయుడు గారి అధ్యక్షతన ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. మరి ఏదైతే గతంలో మన మాజీ ముఖ్యమంత్రి గారు స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు ఆయన ప్రభుత్వం 5 సంవత్సరాల్లోనే మరి ఆయన 4 మెడికల్ కాలేజీలు, మరి అలాగే ఆ రోజున మరి ఏదైతే పేదవాడు ఆర్థిక ఇబ్బందుల కారణంగా, డబ్బు లేని కారణంగా ఏ వ్యక్తి కూడా మరణించకూడదని చెప్పి ఆరోగ్యశ్రీకి రూపకర్తన చేసి ఆరోగ్యశ్రీని తీసుకొచ్చిన ఆరోగ్య ప్రదాత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. మరి ఆయన 108 కానీ 104 కానీ ఇవన్నీ తీసుకొచ్చి ప్రతి పేదవాడికి కూడా ఆరోగ్యాన్ని అందుబాటులో తీసుకుని వచ్చిన వ్యక్తి ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. మరి అలాగే ఆయన తనయుడు మరి మన మాజీ ముఖ్యమంత్రులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత 2019 తర్వాత ఆయన మరో ముందు అడిగేసి నా తండ్రి ఆశయాలకు అనుకూలంగా ఈ రాష్ట్రంలో ఏ పేద ప్రజలు కూడా వైద్యానికి లోటు రాకూడదని చెప్పి ఆయన ఏదైతే వైద్య ప్రతి మనిషికి కూడా, ప్రతి పేద విద్యార్థికి కూడా ఉచిత విద్యని, వైద్య విద్యను అందించాలని చెప్పి మరి ప్రతి కళాశాలలు ఉండాలి, హాస్పిటల్ ఉండాలి, ప్రతి కళాశాల హాస్పిటల్లోనూ కూడా 500-600 పడకలు ఉండాలి, ప్రతి ఓపీసీడీ సేవలు ఉండాలని చెప్పి ఆయన భావించి మరి ఆయన ఒక 17 మెడికల్ కాలేజీల్ని ఆయన నూతనంగా నిర్మిస్తే ఆ మెడికల్ కాలేజీల ద్వారా అనేక రకాల సేవలు అందించి అనేక ప్రాంతాలు అభివృద్ధి చెంది మహోన్నతమైనటువంటి మెడికల్ కాలేజీలను ఆయన తీసుకొస్తే ఈ చంద్రబాబు నాయుడు వాటిని ఈ రోజున ప్రైవేటీకరణ చేయడం అనేది చాలా దారుణమైనటువంటి విషయం. ఈనాడు ఆనాడు రాజశేఖర రెడ్డి గారు 4 17 మెడికల్ కాలేజీ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొస్తే చంద్రబాబు నాయుడు టైంలో ఒక్క మెడికల్ కాలేజీ కూడా రాని సందర్భం మనం ఎరుగుదాం. ఆయన పాలన అంతా కూడా 15 సంవత్సరాల్లో మరి మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ అవుతుందంటే అదా అవుతుంది. మరి దీన్ని మన వైఎస్ ప్రభుత్వాన్ని ఇది చేయాలని చెప్పి మరి దీనికి అందరూ కూడా నిరసన వ్యక్తం చేస్తున్నామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
సరే, మాట్లాడు మాట్లాడు మాట్లాడు.
మరి ఆనాడు రాజశేఖర రెడ్డి గారు పేదవారి కోసం ఒక అడుగు ముందుకేస్తే నేను పేదవారి కోసం 2 అడుగులు ముందుకేస్తానని చెప్పి ఆ రోజు పాదయాత్రలో ఏదైతే మనకి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారో ఆ మాటలో మనకి చెప్పని విధంగా ఆ రోజు మనకి కరోనా వచ్చాక ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎంత అల్లాడిపోయారన్న విషయం ఆయన చూసి కల్లారా ఆయన ఆ రోజు ఆయన తీసుకున్న నిర్ణయం ఏంటి అంటే పేదవాడికి విద్య వైద్యం అందించడమే నా లక్ష్యం కింద ఆయన పెట్టుకుని ఆ రోజు ఏ ఏ జిల్లాల్లో అయితే మెడికల్ కాలేజీలు లేవో ఆ జిల్లాల్లో మెడికల్ కాలేజీలు తెప్పించి ఆ ప్రతి పేదవాడికి విద్యను అందిస్తే అటు వైద్యం కూడా చౌక రేట్లకి వాళ్ళందరికీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహిస్తారని చెప్పి ఒక ఉద్దేశంతో ఆనాడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మొదలు పెడితే ఈ రోజు కూటమి పార్టీ అధికారంలోకి వచ్చాక కావాలని ఆ మంచి పేరు ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి వెళ్ళిపోద్దో, పేదవాడు చదువుకుని ఎక్కడ బాగుపడిపోతాడో, పేదవారు లేకుండా ఆంధ్ర రాష్ట్రం సుభిక్షంగా ఉంటుందని ఒక దురుద్దేశంతో ఈ రోజు ఈ కూటమి పార్టీ చేస్తున్న అగాత్యాలు అంతా ఇంత కాదు. కాబట్టి ఇదే కార్యక్రమం మేము గత 6 నెలలుగా చేస్తున్నాం. మొన్న మెడికల్ కాలేజీ సందర్శన కూడా మరి జిల్లాలోని అన్ని మండల ఇన్ఛార్జీలు అందరం కూడా కలిపి ఆ రోజు పాలకొల్లు, దగ్గులూరులో మేము అందరం కూడా నిరసన తెలియజేయడం జరిగింది. మళ్ళీ ఈ రోజు ఏ నియోజకవర్గం ఈ నియోజకవర్గం ఈ రోజు మరి పెద్ద ఎత్తున మన భీమవరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి చిన్నమీరి వెంకటేశ్వర గారి ఆధ్వర్యంలో కూడా భారీ ఎత్తున ర్యాలీ చేసి మేము జనాల్లో కూడా ఒక అందరికీ కూడా ఈ విషయం తెలియజేసి రానున్న రోజుల్లో దీని మీద అవసరమైతే మా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఇంకా తీవ్రమైన మేము ఆందోళన చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి యువత తరపున మీ అందరికీ కూడా మేము సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం.